మందిరాన్ని ఊడ్చేవాడిని. మందిరాన్ని ఊడ్చేది ఊడ్చి చాపలేసి ఆదివారం మీటింగ్ కానీ వార కూడికలు కానీ నేను సిద్ధపరిచేవాడను. ఆ దేవుడే, దాన్ని బట్టి దేవుడు నన్ను దేవుని మందిరంలో నా యొక్క యవ్వన కాలంలో నేను చేసిన ఆ ఊడ్చే పరిచర్య, చాపలేసే పరిచర్యని దేవుడు జ్ఞాపకం చేసుకొని దేవుడు నన్ను అత్యధికంగా ఆశీర్వదించినాడని నేను అనుకుంటాను. దేవుడు ఆ సమయం ఇచ్చినందుకు కూడా దేవునికి స్తోత్రములు. నేను టాయిలెట్స్ కూడా క్లీన్ చేసిన వాడను. దేవుని మందిరంలో నేను చేయని పని లేదు. దేవుని పనిలో మనం చిన్న చిన్న కార్య పనులు చేస్తే దేవుడు జ్ఞాపకం ఉంచుకొని దాన్ని ఆశీర్వదించేవాడు. దేవుడు మనకు మేలు చేసేవాడుగా ఉన్నాడు.